నెల్లూరు చిల్డ్రన్ పార్కు లో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించామన్నారు ఈ సందర్భంగా డాక్టర్ శ్రీదేవి మాట్లాడుతూ అనేక వ్యాధులకు మందులకు ప్రత్యామ్నాయంగా ఫిజియోథెరపీ ఉపయోగపడుతుందని ఇప్పటికే ప్రజల్లో చాలా వరకు ఫిజియోథెరపీ పట్ల అవేర్నెస్ వచ్చిందన్నారు ఫిజియోథెరపీలో ప్రత్యేకమైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయని వాటి కోసం మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా నెల్లూరులో చికిత్సలు అందుబాటులో తీసుకొచ్చామన్నారు నెల్లూరు వాసులకు అత్యుత్తమ చికిత్స అందించడంలో తమకు పూర్తి సహాయ సహకారాలు అందించిన కార్పొరేటర్ నాగార్జునకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఆక్యుపంచర్ డ్రై నీడింగ్ కప్పింగ్ థెరపీ ఆక్యు ప్రెషర్ ఫుడ్ థెరపీ తదితర ఆధ్యాత్మిక చికిత్సలు నాణ్యత ప్రమాణాలతో అందిస్తున్నామన్నారు ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో డాక్టర్ ఫ్రెక్లిన్ డాక్టర్ హర్షవర్ధన్ డాక్టర్ నాగ కౌశిక్ డాక్టర్ జయంత్ తదితరులు పాల్గొన్నారు డాక్టర్ శ్రీదేవి సీనియర్ ఫిజియోథెరపిస్ట్ ఫ్రమ్ పెటిల్ హెల్త్ అండ్ ఫిజియో అండ్ వెల్నెస్ క్లినిక్ నుంచి ఫ్రమ్ చెన్నై నుంచి యాక్చువల్గా ఇక్కడ గత వన్ ఇయర్గా మేము నెల్లూరులో మా క్లినిక్ ఫిజియో క్లినిక్ని రన్ చేయడం జరుగుతుంది సక్సెస్ఫుల్గా మీ ట్రస్ట్ అండ్ లవ్తో దీనికి ఇంత సపోర్ట్ చేసిన నెల్లూరు ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు అండ్ ఇంకా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను అదే కాకుండా ఈరోజు చిల్డ్రన్స్ పార్క్లో ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫిజియోథెరపీ అనేది జస్ట్ ఇంకా అవేర్నెస్ చాలా తక్కువ ఉంది అని నాకు ఫీల్ అవుతుంది ఆ అవేర్నెస్ని కొంచెం ఇంక్రీజ్ చేద్దాం లైక్ అండ్ నా తరపు నుంచి నేను ఫిజియోథెరపీకి పీపుల్కి ఎంత సర్వీస్ చేయగలను అనేది నా నా ఈరోజు నా చిన్న ఒక ప్రయత్నం ఇక్కడ మీ చిల్డ్రన్స్ పార్క్లో సో దానికి నేనేమని చెప్తున్నానంటే ఫిజియోథెరపీ అనేది ఇంకా అడ్వాన్స్ థెరపీస్ చాలా ఉన్నాయి సో అవి ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయని నేను చాలా అందుబాటులో తీసుకురావాలి అని మేము చెన్నై నుంచి మేము అనుకుంటున్నాం సో ఇంకా అడ్వాన్స్ థెరపీస్ లైక్ షాక్ థెరపీ ఇవన్నీ మజిల్ రిలీజ్ చాలా తక్కువ మంది యూస్ చేస్తున్నారు ఐఎఫ్టి టెన్స్ అల్ట్రాసౌండ్ ఇవే కాకుండా మాన్యువల్ రిలీజ్ మొబిలైజేషన్ టెక్నిక్స్ చాలా ఉన్నాయి ఫిజియోథెరపీలో అలాంటి టెక్నిక్స్ అవి కూడా మనం యూజ్ చేసి రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంది యాక్చువల్గా చెన్నైలో మేము స్పోర్ట్స్ అథ్లెట్స్ మోస్ట్లీ ఎక్కువ ట్రీట్మెంట్స్ చేస్తున్నాం అన్నమాట సో అలాంటి ట్రీట్మెంట్స్ ఇక్కడ మేము గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా మా క్లినిక్లో చేస్తున్నాం రెస్పాన్స్ కూడా చాలా బాగుంది ప్రజల్లో నెల్లూరు ప్రెషర్ నుంచి నెల్లూరే కాకుండా నేను వచ్చినప్పుడు నెల్లూరు విజిట్ అయినప్పుడు నెల్లూరు పక్క నుంచి లైక్ కావలి ఒంగోలు తిరుపతి నుంచి చాలామంది విజిట్ చేస్తున్నారు విజిట్ చేసి మీరు ఇచ్చిన రెస్పాన్స్ సపోర్ట్ నాకు చాలా ఎంకరేజింగ్గా అనిపిస్తుంది సో ఇంకా నా అడ్వాన్స్గా ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాను దాని తర్వాత ఈరోజు ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేయడానికి సపోర్ట్ చేసిన మా సందుప్రియ మ్యామ్ అండ్ నాగార్జున సార్ ఇద్దరికీ చాలా ధన్యవాదాలు వాళ్ళు రిక్వెస్ట్ చాలా చేశారు ఇక్కడ మీకు ఇంకా మ్యామ్ ఈ ట్రీట్మెంట్ ఇంకా అందరికీ తెలియాలని చెప్పి చాలా సపోర్ట్ చేసి నాకు ఈరోజు క్యాంప్ కండక్ట్ చేయడానికి చాలా హెల్ప్ చేశారు వచ్చారు చూపి ఈరోజు చా ఆల్మోస్ట్ ఇప్పటివరకు చాలా మంది వచ్చారు ఒక హండ్రెడ్ ఫిఫ్టీ టు ఎయిటీ మెంబర్స్ దాకా వచ్చారు కన్సల్టేషన్కి చాలా పాజిటివ్ రెస్పాన్స్ అనిపిస్తుంది నాకు నెల్లూరులో గుడ్ మార్నింగ్ టు ఎవరి వన్ ఫార్ ద నెల్లూర్ పీపుల్స్ ఇట్స్ మీ ఫ్రాంక్లీ నెమ్మర్ ఫౌండర్ ఆఫ్ ఫైటిల్ హెల్త్ అండ్ గేమ్ వి ఆర్ ప్లాన్ టు ఓపెన్ ఐట్ వీ హ్యావ్ అ క్లినిక్ క్లియర్ రైట్ నౌ ఇట్ వాస్ లైక్ సక్సెస్ఫుల్లీ రన్ ఇయర్ ఒన్ ఇయర్ అండ్ వి ఆర్ ప్లాన్ టు ఎక్స్టెండ్ ద క్లినిక్ విత్ అడ్వాన్స్ టెక్నాలజీ వి కేమ్ టు ఇచ్చిన నెల్లూరు వి గాట్ అ వెరీ గుడ్ రెస్పాన్స్ సో అకాండ్ టు దట్ పీపుల్ లైక్ నాట్ అబౌట్ మోర్ అబౌట్ ఫిజియో ఓ వి ప్లాన్ టు ఎక్స్పాండ్ వెరీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ లైక్ షాప్ లేజర్స్ Uh, for better improvement, uh, for upcoming days we are planning to like expand our mainly the branch so people can aware and they can come for the treatment major reason and i want to thank you Arginal, sir and chandupriya ma'am to supporting to conduct a camp here and upcoming days every month there will be some camps we are planning here and free of some treatments also we are planning here so people get aware and get use it, use on it. Thank you. Thank you.